ప్రైజ్ the lord అండి. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యంలోకి వెళ్తే యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1 నుంచి కొన్ని వచనాలు చూసుకుందాము. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను అద్దరిని అన్యజనుల గలీలియా ప్రదేశమును మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూడబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. దేవుడికి మహిమ కలుగును గాక. ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? చీకటిలో సంచరించే ప్రతి ఒక్కరూ ఒక వెలుగుమయమై ఉంటారంట. ఈ నిమిషం నీ బ్రతుకు చీకటిమయమై ఉందని బాధపడుతున్నావా? ఈ నిమిషము నీ బ్రతుకు ఒక వెలుగు లేని స్థితిలో ఉందని బాధపడుతున్నావా? ఈ నిమిషము నీ బ్రతుకుకు అసలు ఏంటి నా అర్థము, అసలు అర్థం లేని స్థితిలో నేను ఉన్నానని బాధపడుతున్నావా? నీకు వెలుగు వచ్చి ఉంది. లెమ్ము, తేజరిల్లుము, దేవుని మహిమ నీ మీద ఉదయించబోతుంది. మరి దేవుని మహిమ పొందుకుంటున్న నీవు నీ చీకటిని చూసి నువ్వు భయపడుతున్నావేమో, వెలుగుని చూసి నువ్వు ఆనందపడడం మానేసి చీకటిని చూసి బాధపడుతున్నావేమో. అయినప్పటికీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. చీకటిని వెలుగుగా దేవుడు చేస్తానని నీకు చెప్తున్నాడు. ఆ చీకటి అంతయు నీకు ఎలా కనిపిస్తుందంట? ఒక వెలుగు వలె కనిపిస్తుందంట, ఒక నక్షత్రము వలె కనిపిస్తుందంట, ఒక సూర్యుని వలె కనిపిస్తుందంట, ఒక అగ్ని వలె కనిపిస్తుందంట. ఆ వెలుగు ఇన్ని రకాలుగా, ఇన్ని ఇన్ని రకాలుగా నీకు కనిపించినప్పుడు వాటన్నిటిని చూసి నువ్వు సంతోషపడకుండా దుఃఖపరమైన నువ్వు ఒక దుఃఖంలోకి వెళ్తున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ దుఃఖము నీకు ఎల్లవేళలా ఉండదు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు, నీ దుఃఖ దినములు సమాప్తములయ్యాయి అని దేవుడు చెప్తున్నాడు. చీకటిలో సంచరించే నీకు వెలుగు రాబోతుంది. లెమ్ము, నీ వెలుగు అనేది నీ వద్దనే ఉంది. దేవుడు నీకు వెలుగివ్వబోతున్నాడు. దేవుడు ఆయన హస్తాన్ని నీకు ఉంచబోతున్నాడు. దేవుడు సమృద్ధిలో నిన్ను నడపబోతున్నాడు. మరణ ఛాయగల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశిస్తుందంట. మరణ ఛాయగల దేశ నివాసుల మీద అంటే మరణం అనేది ఉంటుందని బాధపడుతున్నావేమో. నేను ఐసీలో ఉన్నాను, నేను ఈ స్థితిలో ఉన్నాను, నా స్థితిగతులన్నిటినీ నేను మార్చుకోలేక స్థితిలో ఉన్నాను, అసలు నా బ్రతికేంటి, నా స్థితి ఏంటి అని నువ్వు బాధపడుతుండొచ్చు. కానీ దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? మరణ ఛాయ అనేది నీ దగ్గర ఉండదు. మరణ ఛాయ చీకటిలో నువ్వు ప్రవేశిస్తున్నావని బాధపడుతున్నావు. కానీ ఆ మరణాన్ని తీసివేసే వెలుగు నీ జీవితంలో దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆ మరణాన్ని తీసివేసే వెలుగు అనేది నీ జీవితంలో ఉండబోతుంది. ఆ మరణాన్ని తీసేసే ఒక గొప్ప వెలుగు ఈరోజు నువ్వు పొందుకోబోతున్నావు. నీకు మరణం అనేది ఉండదు. దేవుడు శక్తి ఉండగా, దేవుడు కంచె ఉండగా, దేవుడి కాపుదల ఉండగా నీకు మరణం అనేది ఉండదు. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు? చీకటిలో సంచరించే నీకు వెలుగు ఉంటుందంట. మరణ ఛాయగల నీకు వెలుగు ఉంటుందట. మరి చీకటి అంటేనే ఒక మరణకరమైన అంధకారము. ఆ అంధకారంలోకి నువ్వు ప్రవేశించకుండా దేవుడు నీకు వెలుగిస్తా అంటున్నాడు. ఆ అంధకారమైన చీకటిలో ప్రవేశించకుండా, ఆ మరణంలోకి ప్రవేశించకుండా లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. నువ్వు లేవడం ఒక్కటే ఆలస్యము, యెహోవా మహిమ నీ మీద ఉంటుంది. ఆయన వెలుగు నీ మీదకి ఆల్రెడీ వచ్చేసిందని దేవుడు మాట్లాడుతున్నాడు. అదే విధముగా నీవు జనమును విస్తరింపజేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుష్యులు సంతోషించున్నట్లు, దోపుడు సొమ్ము పంచుకుని వారు సంతోషించున్నట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమున జరిగినట్టు వారి బరువు కాడిని నీవు విరిచియున్నావు. వారి మెడను కట్టుకర్రను వాని తోలు వాని కొరడాలను విరిచియున్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? మిద్యాను దినములో జరిగినట్లు వాళ్ళ యొక్క కాడి అనేది విరిచి ఉన్నాడు. మరి నీ మీద కూడా అనేకమైన కాడి మోపబడింది కదా, నీ మీద కూడా అనేకమైన దుష్టుల కాడి మోపబడిందని నువ్వు బాధపడుతున్నావు కదా. నా కాడిని నేను ఏ విధంగా తెంచుకోగలను? అసలు నా మీద ఉన్న ఈ కాడి అనేది పోతుందా? నా మీద ఉన్న ఈ కాడి అనే దాన్ని నేను జయించగలుగుతాను? అసలు ఈ కాడిని నేను ఎలా భరించాలి? ఎలా దీని నుంచి నేను ఒక విడుదల పొందుకోవాలని ఒక ఏటు అర్థం కాని స్థితిలో వెలుగు వచ్చి ఉంది అని అంటున్నారు, కానీ నాకు వెలుగు కనబడడం లేదా, చీకటి మాత్రమే కనిపిస్తుంది. అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు, కానీ నా జీవితంలో అద్భుతాలు జరగట్లేదే. నేను ఏ స్థితిలో ఉన్నానో అంతకంటే ఇంకా పడిపోయిన స్థితిలో ఉంటున్నాను, కానీ నడిచే స్థితిలో నేను వెళ్ళటం లేదే. నా బ్రతుకు ఇలానే ఉంటుందా? నా బ్రతుకు కట్టే స్థితిలోకి వెళ్ళదా? నా బ్రతుకు ఒకరికి చెప్పే స్థితిలోకి వెళ్ళదా? నేను ఎల్లప్పుడూ తీసుకునేవాడిగానే ఉంటాను, కానీ ఇచ్చేవాడిగా ఉండనా? ఈ కాడి అనేది నా మీద నుంచి ఎల్లప్పుడూ ఇలానే ఉంటుంది, కానీ తీసివేయబడదా? నా ప్రభువు నన్ను చూస్తున్నాడా? నా ప్రభువు నా ప్రార్థన వింటున్నాడా అనే స్థితిలోకి నువ్వు వెళ్ళిపోతున్నావేమో. దేవుడు ఏం చెప్తున్నాడు నీతో? మిద్యాను స్థితిలో ఉన్నప్పుడు వారి కాడి ఏ విధంగా విరగగొట్టబడిందో, ఈ నిమిషము నీ కాడి నువ్వు నమ్మితే విరగగొట్టడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. నమ్ము వారికి సమస్తమును చేస్తా అంటున్నాడు. నమ్ముట నీ వలన అయితే నమ్ము వారికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ము, వెలుగు నీ మీద ప్రవేశిస్తుంది. నువ్వు నమ్ము, వెలుగు నీతో ఉంటుంది. నువ్వు నమ్ము, వెలుగు మార్గంలో నువ్వు నడవబోతున్నావు. నువ్వు నమ్ము, నీ మెడ మీద ఉన్న కాడి అనేది విరగగొట్టబడుతుంది. ఏ స్థితి, ఏ గతి, ఈ గతి నుంచి నేను బయటపడలేనా, ఈ స్థితి నుంచి నేను బయటపడలేనా అని ప్రతి నిమిషం నువ్వు వేదనకు వెళ్తున్నావు, దుఃఖపడుతున్నావు. నా బ్రతుకు ఇంతేనా? నా బ్రతుకు నుంచి నాకు విడుదల రాదా? నా బ్రతుకు నుంచి నాకు విమోచన రాదా? నా బ్రతుకు ఈ స్థితిలో గుండా వెళితే దేవుడు నన్ను ఎల్లప్పుడూ చూడని స్థితిలో ఉంటున్నాడేమో అనుకుంటున్నావు. కానీ దేవుడు చూడకుండా నువ్వు ఉంటే, దేవుడు అసలు నిన్ను మర్చిపోతే, ఈ నిమిషం నువ్వు ప్రాణంతో ఉన్నావంటే అది దేవుడి కృపనే. మరి దేవుడు నిన్ను మర్చిపోతే నీ ప్రాణం ఎలా ఉంటుంది? దేవుడు నిన్ను మర్చిపోతే నీ స్థితిగతులు ఇలా ఎందుకు అద్భుతంగా ఉంటాయి? ఈ నిమిషం పడుతున్న బాధను చూసి నువ్వు కృంగిపోతున్నావేమో, కానీ ఈ నిమిషం పడే బాధను చూసి నువ్వేం చేయాలి? దేవానికి స్తోత్రమయా అని నువ్వు స్తోత్రము చెల్లించు. దేవుడు అద్భుత రీతిగా నీ స్థితిని, నీ గతిని టర్న్ చేయబోతున్నాడు. అలా టర్న్ చేసినప్పుడు నువ్వు అంటావు, ఆ జీవితంలోకి వెళ్ళిన తర్వాత, ఆ కొత్త నూతన క్రియ నీ జీవితంలో జరిగిన తర్వాత నువ్వు అంటావు ఏమని తెలుసా? దేవుడు నా యందు ఇంత గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడా? అరే నేను ఈ చిన్న వాటిని చూసి, ఈ చిన్న శోధని చూసి నేను కృంగి ఉన్నానా? నేను బాధపడి ఉన్నానా? అరే నేను ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకున్నాను అని మనము ఒక వేదన పడతాము. దేవుడి స్థితిలోకి మనము ఒక కృపగల స్థితిలోకి మనము వెళ్ళాలంటే ఆయనను నమ్మి ఉండాలి, ఆయనను మనము పట్టుకొని ఉండాలి. దేవా ఇంత గొప్ప కృపనాయా, ఇంత ప్రేమనాయా, నా మీద ఇంత ప్రేమ ఎందుకయ్యా? చాలా సందర్భాల్లో దేవుని రుచి చూసిన వారు, ఆయన ద్వారా అద్భుతాలు పొందుకున్న వారు ఈ మాట అంటారు, అయ్యా ఇంత కృపనా నా మీద ఎందుకయ్యా, నా మీద ఇంత కృప, ఇంత ప్రేమ నాయ నా మీద ఎందుకయ్యా ఇంత ప్రేమ అని నువ్వు దేవుని స్తుతించకుండా ఉండలేవు. నీ మెడ మీద ఉన్న కాడిని చూసి నువ్వు బాధపడుతున్నావేమో, కానీ ఆ కాడి విరగొట్టడానికి నువ్వు నమ్ము. దేవుడి యొక్క అద్భుత కార్యము నీ జీవితంలో చూడడానికి దేవుడు నిన్ను ఒక అద్భుతమైన స్థితిలోకి తీసుకెళ్ళబోతున్నాడు. నీ ఆత్మీయ నేత్రాలు అనేవి తెరవబడుతున్నాయి, నీ ఆత్మీయ స్థితి అనేది తెరవబడుతుంది. ఒక మార్గంలోకి నువ్వు ప్రవేశించడానికి సిద్ధముగా ఉన్నావు. ఆ మార్గం అనేది యెహోవా ఇచ్చు మార్గంలో నువ్వు నడిచినచో దేవుడు అద్భుత రీతిగా నిన్ను కట్టడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యం మనము క్లెయిమ్ చేసుకొని దేవుడి సన్నిధిలో ఎదుగుటకు మనం సిద్ధపడదాం. దేవాది దేవునికి మహిమ కలుగును గాక.